హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఒక స్నాక్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. Healthy and tasty snack recipe అయితే ఈరోజు చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా కారం కారంగా తినాలి అనిపిస్తే ఇలా ఒక్కసారి అయితే పూల్ మఖనా చాట్ అయితే ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. టేస్ట్ అంత బాగుంటుంది చాట్ అయితే. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్ అయితే తామర గింజలు తీసుకున్నానండి. ఇవిగో చూసారా, వీటినైతే ఒక కప్పు తీసుకోవాలి. వీటితో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తారండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టండి. ఈ కళాయిలో ఈ పూల్ మఖనాన్ని అయితే వేసుకోవాలి. ఈ తామర గింజలను ఇందులో వేయండి. వేసి చక్కగా ఇలా వేయించండి. మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. మీరు ఒకటి ఇలా తుంచి చూస్తే మీకు చూసారా, మీకే తెలిసిపోతుందండి క్రిస్పీగా అయ్యాయో లేదో. ఇదిగో చూడండి, ఇలా అయితే మనకి సరిపోతుంది. ఇలా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేయండి. ఈ ఆయిల్లో ఒక యాభై గ్రాముల వరకు పల్లీలు తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని అయితే చక్కగా వేయించాలి. ఈ పల్లీలు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. ఈ పల్లీలు ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇదే కళాయి స్టవ్ పై పెట్టి ఇందులో కొద్దిగా ఆయిల్ ఆల్రెడీ ఉంది కదండి, సరిపోకపోతే ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేయండి. అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకోండి, టీ స్పూన్తో వేసుకోండి. సాల్ట్ వేసి ఇలా చక్కగా మిక్స్ చేయాలి మొత్తం. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నది ఈ తామర గింజలను అయితే ఇందులో వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయండి. ఈ తామర గింజలకు పట్టేంత వరకు ఇలా ఫ్రై చేయాలి. ఇదిగో చూసారా, ఇలా మిక్స్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ ఏదైనా తీసుకోండి, కొంచెం పెద్ద సైజు ఉన్నదే తీసుకోండి. నాకు ఇదైతే కొంచెం కలపడానికైతే ఇబ్బంది పడ్డాను నేను, ఎందుకంటే కొద్దిగా చిన్నదయ్యిందండి. ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టమాటాని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేయండి. అలాగే ఒక అర స్పూన్ కారం వేయండి. వేసి మొత్తం ఇలా మిక్స్ చేయండి.
మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయనైతే కట్ చేసి ఇలా పిండుకోండి నిమ్మరసాన్ని అయితే. ఈ నిమ్మరసాన్ని వేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఈ తామర గింజలను అయితే ఇందులో వేసుకొని మొత్తం ఒక్కసారి మరొక్కసారి మొత్తం కలపండి. ఇది వచ్చేసారా, ఇలా మిక్స్ చేయాలి మొత్తం. తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేయండి. అంతేనండి, మనకి పూల్ మఖనా చాట్ అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. కారం కారంగా భలే ఉంటుందండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్నాక్ రెసిపీని అయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.